లేదు, కర్రబట్టెను గాని కాఠిన్యమే లేదు, ఊతమిచ్చు కొరికి ఉరుకగాదు, నూలు పంచెను గట్టె నోము నోమగాదు, తిప్పగరాట్నము తృష్ణగాదు, గీత చేతను బట్టె కృష్ణుడతడుగాదు, సాధారణ జనమే సైన్యమతని, బక్క పలిసని వాడు బాహుబలియుగాదు, పొడుగు నొడ్డులేడు పోరుసేయ, కత్తి తుపాకులు కాల్చ తిప్పగలేడు, ఆయుధమున హింస అతని బాట, తెల్లవారిని తరిమిన ధీరుడతడు, భరతదేశపు స్వాతంత్ర భాగ్యదాత, సత్య మార్గము నడిచిన శాంతిదూత, జాతి పిత గాంధీ వెలుగొందు జగమునందు. మరొక రెండు పద్యాలు. త్యాగజీవులు దేశభక్తులు ధర్మకర్మ సుదీక్షతో, త్యాగజీవులు దేశభక్తులు ధర్మకర్మ సుదీక్షతో, భోగలాలస వాంఛలేకను భూరి కష్టములోర్చుచున్ సాగిపోయిరి ముందు ముందు విజాతి పాలన గూల్చగన్, జాగరూకత తోడదెచ్చిరి స్వంత రాజ్యము నేలగన్. స్వాతంత్రోద్యమ దీక్షతో కదులుచున్ సాధించగా పోరులో ఊతమ్మిచ్చిన హింస సాధ్య పదమై ఉద్దండ దీక్షాళికిన్ నేతాజీ సమరాంగణమున సనన్ నిర్మించే సైన్యంబునే చేతంబొందగ ఆంగ్ల పాలకుల బహు ఛేదింపగా కుట్రలన్ ప్రీతింజెందిరి భారతీయ గణముల్ స్వేచ్ఛా విహంగంబులై, ప్రీతింజెందిరి భారతీయ గణముల్ స్వేచ్ఛా విహంగంబులై. గాంధీ నెహ్రూలు వల్లభాయి భరతు భగతుల్, గాంధీ నెహ్రూలు వల్లభాయి భగతుల్ కార్యార్థులై నిల్వగా వందే మాతరమే నినాదమనుచున్ వాంఛించి స్వాతంత్రమున్ సంధింపంగన హింస బాణములనే సాధించ గర్వంబుగన్ బంధం ఒక్కటే భారతీయతయనే భావంబుతో సాగుమా. ధన్యవాదాలు.